హాయ్ ఫ్రెండ్స్, I'm Uma. చూడండి, ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. బయట వాన పడుతుంది కదండి, వేడి వేడికి బిర్యానీ తినాలనిపిస్తుంది, అందుకే లెగ్ పీస్ కొట్టించుకుని వచ్చాను. ఈరోజు చికెన్ దమ్ బిర్యానీ చేస్తాను చూడండి. ఈజీగా ఈజీగా చేసేస్తాను, టైం కూడా అంత ఎక్కువ అవసరం లేదు. ఒకసారి ఇంగ్రీడియంట్స్ చూపిస్తాను చూడండి, ఏమేమి కావాల్సింది అనేది. అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయండి, నాకు ఫాలో చేయండి, మీరు సపోర్ట్ చేయండి ప్లీజ్. నేను కొత్తగా వీడియో చేస్తున్నాను, మీరు ఒకసారి నేను ట్రై చేసినట్టు చేయండి. అలాగే టేస్ట్ ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ చేయండి. పదండి, చేసి చూపిస్తాను, ఏమేమి ఇంగ్రీడియంట్స్ అన్నీ కావాల్సిందో చూపిస్తాను రండి.
చూడండి, లెగ్ పీసులు అండి ఇవి. ఇవి టూ అండ్ హాఫ్ కిలోస్. ఇందులోకి ఏమేమి కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఫ్రైడ్ ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ నేను ముందే వేసేసుకుంటాను, రైస్ మీద నేను వేసుకోను, పిల్లలకు నచ్చదు. అలాగే చిల్లీ చిల్లీ చూడండి ఇలా కట్ చేసుకోవాలి. ఇది మసాలా పొడులు అండి, మిరప్పొడి, ధనియాల పొడి ధనియాల పొడి, చెక్క, లవంగ, ఇది స్టార్ ఫూల్ అండి, ఇది బిర్యానీ ఆకండి, ఇది బిర్యానీ మసాలా బిర్యానీ మసాలా పౌడరు, ఇది గరం మసాలా, చికెన్ మసాలా, ఇది వచ్చి కసూరి మేతి అండి. ఇవన్నీ వే వేసేయాలండి ఇందులోకి. ఇందులోకి వేసి ఇది వచ్చి మూడు టమాటా టమాటాలండి మిక్సీ కొట్టుకున్నాను, ఎందుకంటే రైస్ వేస్తాను కాబట్టి రైస్ అనేది సూపర్గా ఉంటుందండి టేస్ట్. టమాటా ఈ మూడు, పుదీనా ఆకులండి, పెరుగు, అలాగే రుచికి రుచికి తగ్గట్టు సాల్ట్ అండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి, చికెన్కి ముక్కలకి బాగా అప్లై చేయాలి. చూడండి, ఇది చా బాగా అప్లై చేసుకోవాలి, ఎందుకంటే మిరప్పొళ్ళు ఇవన్నీ ఉంటాయి కాబట్టి పెరుగు వేసి బాగా కలుపుకోవాలండి. ఇది బాగా కలుపుకొని ఒక ఇరవై నిమిషాలు ఇరవై ఇరవై ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోండి. ఇంకా మనకు కూడా టైం అవుతుందండి, ఎందుకంటే రైస్ కడుక్కోవాలా, నానబెట్టుకోవాలి కదా. ఒక పక్క పొయ్యి మీద వచ్చి వాటర్ పెట్టుకోవాలి రైస్ ఉడికేదానికి, టైం సరిపోతుందండి. ఇట్లా కలిపి బాగా కలుపుకోవాలండి.
చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. అన్ని ముక్కలకి ఎంత మసాలా పట్టాలండి, ఇట్లా ముక్కలకి మసాలా పట్టాలి. పైనుంచి ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఆనియన్స్ ఫ్రై చేసిన ఆయిల్ అండి. ఇదే కొద్దిగా, ఎందుకంటే ఇది స్కిన్ కాబట్టి లెగ్ పీసులు ఆల్రెడీ దీంట్లో ఫ్యాట్ అనేది ఉంటుందండి. ఎక్కువ ఆయిల్ ప పట్టదు, అంత అవసరం లేదు. కొద్దిగా మీరు చూశారు కదా, నేను చేయిలో అరిచేయిలో వేసుకునేది రెండు సార్లు వేసుకున్నానండి. ఇట్లా బాగా పిసకాలండి. పిసికి బాగా ఇట్లా మసాలా అన్నీ దానికి బాగా పట్టియాల. ఇట్లా పట్టించేసి పదహైదు నిమిషాలు నేను ఎట్లా ఇంకా బియ్యం కడుక్కోవాలి, పొయ్యి మీద బియ్యం ఎసురు పెట్టుకోవాలి కదండి, సరిపోతుంది నాకు టైము. చూడండి
చూడండి, రెండున్నర కేజీ చెప్పాను కదా లెగ్ పీసులు. దీంతో ఒక జగ్గు ఇక్కడ వరకు రైస్ వేసానండి. ఇది కడిగి నానబెట్టుకున్నాను. ఇది పెరుగు చట్నీకండి, ఎర్రగడ్డ, పచ్చిమిరపకాయలు, పెరుగు అన్నీ. మా అన్న పెరుగు చట్నీ చేస్తున్నాడు.
హలో.
చూడండి, ఇది పెనుంలో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి, ఎందుకంటే అడుగు మాడుతుందండి, అడుగు అంటుకోకుండా. ఇప్పుడు చికెన్ నానబెట్టాం కదా మనము, ఈ చికెన్ అనేది ఇందులో వేయాలి. ఇలా బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇదంతా స్ప్రెడ్ చేసుకుని మూత మూసేయాలా రెండుసేపు, ఒక ఐదు నిమిషాలు. ఎందుకంటే ఇది బాగా ఉడికి మసాలాలన్నీ బాగా పడతాయండి. ఇందులోంచి కానీ ఆయిల్ అవన్నీ బాగా పైకి తేలుతుందండి. తర్వాత చూడండి, రైస్ రైస్కి వాటరు, ఇందులోనే ఉప్పు, పచ్చిమిరపకాయ, అది చెక్క, లవంగ ఆకు, బిర్యానీ ఆకు, ఇది పుదీనా పుదీనా అండి. సాల్ట్, రాళ్ళు ఉప్పు వేసానండి. రాళ్ళు ఉప్పు వేసి వాటర్ పొయ్యి మీద పెట్టాను నేను, మరిగిస్తున్నాను.
ఇదే ఇవన్నీ అండి. ఎందుకంటే ఇది బియ్యం ఉడికించేదానికని దమ్ రైస్ కదా, కొద్దిగా ఉడికి ఉడి సగం ఉడికినాక ఈ అన్నం ఎత్తి దీంట్లో వేస్తానండి. దమ్ పెట్టే వాళ్ళకి సగం ఉడికిపోతుంది, పూర్తిగా ఉడికిన అవసరం లేదు. ఎయిటీ పర్సెంట్ ఉడికేయాలా సెవెంటీ పర్సెంట్ ఉడికేయాలా అంటారు, అవసరం లేదు. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే చాలు. ఎందుకంటే ఇందులో వాటర్ ఉంటుంది మనకి ఆల్రెడీ. ఇది చూడండి, ఇప్పుడే మసాలా గుజ్జు గుజ్జుగా వస్తుంది. మనం టమాటాలు వేసాం కదండి, గుజ్జు గుజ్జు వస్తుంది. అవసరం లేదు, మనం సెవెంటీ పర్సెంట్ కూడా అవసరం లేదు, ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే చాలు. చూడండి ఫ్రెండ్స్, నేను చెప్పాను కదా ఎంత, చూడండి మసాలా అంతా వచ్చింది. చూడండి చాలు. ఇప్పుడు రైస్ వాటర్ బాయిలింగ్ అయిన పడిన రైస్ వేయాలండి. చూడండి ఎంత మసాలా వచ్చిందో చూడండి. ఇది రైస్ రైస్ వేయడానికండి, ఇది ఎసురు, ఇది ఉడుకుతుంది. ఇందులోనే ఇది వాటర్ వంపేసానండి. ఇది జీలకర్ర మసూర అండి, మన ఇంట్లోదే. నేను బాస్మతి ఎన్ని ఏం వేయలేదు, ఇంట్లోకే ఇప్పుడు ఇప్పుడు అనుకున్నా కాబట్టి ఇది ఇంట్లోనే, బాస్మతి బియ్యం కాదండి, ఇది జీలకర్ర మసూర. వాటర్ బాయిలింగ్ అయిందండి, మీరు దీంట్లో వేస్తున్నాను. చూడండి వాటర్ బాయిల్ అయింది కదా, రైస్ వేసాను. ఉడకాలండి ఇది. చూడండి ఫ్రెండ్స్, ఉడికింది రైస్. చూడండి ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించాను, చాలు. ఎందుకు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించానంటే ఆల్రెడీ ఇందులో మనం చూడండి ఈ నీళ్లు అనేది తీస్తాం కదా, ఇందులో వాటర్ అనేది ఉంటుందండి. ఈ వాటర్కి అది పులుసుకి సరిపోతుంది. మసాలా ఉంటుంది కదా కింద, ఆ మసాలాకి వాటర్ అనేది సెట్ అయిపోతుంది, చాలు. ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకోవడమే చాలా బెస్ట్ అండి. ఎందుకంటే ఎక్కువ ఉడికించుకున్నాం అనుకో, ఇందులో ఎట్లా వాటర్ ఉంటుంది, అందులో గుజ్జు ఉంది, మెత్తగా అయిపోతుంది. అది కాకుండా మనం ఇది మామూలు జీలకర్ర మసాలా కాబట్టి మెత్తగా అయిపోతుంది. అట్లా లేకోకుండా ఫిఫ్టీ పర్సెంట్ ఉడికించుకుంటే చాలు.
చూడండి ఫ్రెండ్స్, ఇలా రైస్ వేసి నేను కలర్ కలర్ అండి, ఇది కలర్ అనేది ఇట్లా వేసుకున్నాను, స్ప్రెడ్ చేసుకున్నాను. పిల్లలకు బాగుంటుంది కదా, కలర్ కలర్ కనిపిస్తుందని అట్లా పెట్టుకున్నాను. ఇది ఇప్పుడు పదహైదు నిమిషాలు మూసేస్తానండి, దమ్ పడుతుంది బాగా. పదహైదు నిమిషాల తర్వాత చూపిస్తాను ఎలా వచ్చింది అనేది. చూడండి, దమ్ము దమ్ పట్టేసింది, రైస్ కూడా అయింది. చికెన్ కూడా బాగా ఉడికిందండి, లెగ్ పీసులు చూడండి అప్పటికే తెలిసిపోతుంది. పదండి తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను.
వారు పీరా చూస్తున్నారు. నాకు కలమా బే ఉంది లేరు అన్నీ మా సాలిమా మా నాకు కలుపురా కొత్త మూడు అంటది.
ఎట్టుంది ప్రసాద్?
బాగుంది.
నీ బాబు
చాలా బాగుంది.
నువ్వు మాహి?
బెల్లుంది. నాకు నాకు నా లెగ్ పీస్ ఉంది. వద్దు, వీడియోలో చూసి తిని చూడు నా బాగా.
సూపర్గా ఉందండి, మీరు ట్రై చేసి చూడండి. చూడండి లెగ్ పీసు రైస్ కూడా ఎలాగుందో అంత పొడి పొడిగా, అన్నం అనేది మెత్తంగా ఉడకలేదండి. ఇలా మీరు కానీ ట్రై చేయండి, ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు అలాగే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్తగా యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నాను, నాకు సపోర్ట్ అనేది చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks అండి.